తమ కుమార్తె ఆత్మహత్య చేసుకునే అంత పిరికిది కాదని యాంకర్ స్వేచ్ఛ తల్లి అన్నారు. స్వేచ్ఛను ఎవరో చంపి వేలాడదీసినట్లు తమకు అనుమానంగా ఉందని తెలిపారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు.
జర్నలిస్టు జీవితం ఇరవై సంవత్సరాలు తన జర్నలిస్టు జీవితం అది. తను డిబేట్స్ చేసింది, తను ఇంటర్వ్యూస్ చేసింది, ఫీల్డ్ మీదకి వెళ్ళింది. అసలు అన్నిట్లలో ఏదైనా కానీ ఆమె అణిగి మణిగి ఉండే మెంటాలిటీ కాదు. తను ఏదైనా ఛాలెంజింగ్ గా తీసుకుంటది, ఏదైనా కానీ వాళ్ళకు సవాల్ విసురుతుంది. తను తను ఏదైనా సరే నేను ఇంతే ఉంటాని అన్నది. ఎందుకు ఉండాలి అట్లా అని చెప్పేసి క్వశ్చన్ చేస్తుందండి. క్వశ్చన్ చేస్తుంది కాబట్టి ఎవరి దగ్గర కూడా నేను ఎందుకు నా ఆలోచనలకు భిన్నంగా ఉన్న వాళ్ళతో నేను ఉండలేను. ఛానళ్లలో కూడా తను చాలా వివక్షతలను ఎదుర్కొని అనేకమైన ఛానళ్లకు తను తను ఉద్యోగం చేస్తున్నది. ఆమె ఏ పర్సనల్ సమస్యలైనా కానీ ఆమె అట్లనే డీల్ చేసుకుంటున్నది. ఎంతమందికో ఆమె ధైర్యం చెప్పింది. ఇలా ఇట్లా కథ అసలు మేము పోయేసరికి శవం కనిపిస్తుందంటే నిజంగా చంపిపోయిండ్రేమో, చంపి ఇట్లా వేలాడదీసిండ్రేమో.